యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. దేవుడి దినమంతా మీకు తోడై ఉండి మిమ్మల్ని ఆశీర్వదించి మీరు చేస్తున్న చేతి పనికి, మీరు చేస్తున్న వ్యాపారమునకు, మీరు వెళ్తున్న ప్రయాణములో, మీరు చేస్తున్న ఉద్యోగంలో, మీ కుటుంబానికి దినమంతా నా ప్రభు తోడై ఉండి క్షేమమును, దీవెన, ఆశీర్వాదమును కలగచేయునుగాక. పరిశుద్ధ గ్రంథములో నుండి 71వ కీర్తన 21వ చరణమును నేను చదువుతూ ఉన్నాను. మీ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ తెరచి చూడండి. నా గొప్పతనమును వృద్ధి చేయుము, నా తట్టు మరలి నాకు నెమ్మది కలుగ చేయుము. భక్తుడైన ఈ కీర్తనకారుడు దేవుని సన్నిధిలోనికి వెళ్ళి దేవుని సన్నిధిలో ఒక చిన్న ప్రార్థన చేస్తున్నారండి. దేవా, నేను నీ తట్టు తిరిగాను, నేను నీ సన్నిధిలోనికి వచ్చి మొరపెడుతున్నాను. నా మొరను విని ఒక్కసారి నీవు నా తట్టు తిరిగి నాకు నెమ్మదిని కలగచేయి అని భక్తుడు దేవుని సన్నిధిలోనికి వెళ్ళి ప్రార్థన చేస్తున్నారండి. ఎందుకని ఈ భక్తుడు దేవుని సన్నిధిలోనికి వెళ్ళి ప్రార్థన చేస్తున్నారు అంటే, జీవితములో నెమ్మదిని కోల్పోయాడు. జీవితములో నెమ్మది చూడలేదు. నెమ్మది ఇతని జీవితమునకే దూరమైపోయింది. నెమ్మదికరమైన బ్రతుకు లేక కన్నీళ్ళ మధ్యలో నిలబడి ఒక్కసారి తనకు తానే ఆలోచించాడు, నేను ఎందుకు నెమ్మది లేకుండా బ్రతుకుతున్నాను? నెమ్మదిగా సాగి వెళ్ళవలసిన నేను, నెమ్మదిగా అడుగులు వేయవలసిన నేను, నెమ్మదిగా నా కుటుంబాన్ని నడిపించుకోవలసిన నేను ఎందుకు నెమ్మదిని చూడలేకపోతున్నాను? ఎందుకు నేను నెమ్మదికరమైన బ్రతుకుతో నా జీవితపు మనుగడ ముగించుకోలేకపోతున్నాను? దినదినము నెమ్మదిని చూడవలసిన నేను ఎందుక నా వ్యక్తిగత జీవితములో, నా కుటుంబంలో నెమ్మది లేక సమాధానము లేక, నేను సంతోషకరంగా సాగి వెళ్ళలేక ఎందుకు నేను కుప్పగా కూల్చబడుతున్నాను అని ఆ వ్యక్తి ఆలోచించి ఒక నిర్ణయం తీసుకున్నాడండి. నేను నా దేవుని తట్టు తిరగకపోయినందువలనే కదా నేను నెమ్మదిని చూడలేకపోయాను. నెమ్మదిని చూడకుండా నేను బ్రతుకుతున్నాను అంటే కారణం నేను నా దేవుని వైపు తిరగలేదు. నేను దేవుని వైపు తిరిగి పోగొట్టుకున్న ఆ నెమ్మదిని మరలా పొందుకున్నట్లుగా, దూరమైపోయిన ఆ నెమ్మదిని నేను మరలా నా కుటుంబంలో చూచున్నట్లుగా, నాకు నా పిల్లలకి, నాకు నా కుటుంబానికి, నాకు నా భార్యకు, నాకు నా కుటుంబంలో ఉన్న వ్యక్తులకు నెమ్మది కలుగునట్లుగా నేను నా దేవుని తట్టు తిరగాలి. నా దేవుని తట్టు తిరిగితేనే కదా నాకు నెమ్మది కలిగేది అని తనకు తానే ఒక నిర్ణయం తీసుకొని దేవుని దగ్గరికి వెళ్ళి ఇప్పుడు దేవునితో చెప్తున్నారు, అయ్యా తెలుసో తెలియకో నేను లోకాన్ని చూచాను, నెమ్మదిని కోల్పోయాను. తెలిసో తెలియకో మనుషులను చూచాను, నెమ్మదిని కోల్పోయాను. ఇప్పుడు నెమ్మదిని కోల్పోయేదానికి ప్రబలమైన కారణం ఏంటంటే నేను నీ తట్టు తిరగలేదు, నీవు నా తట్టు తిరగలేదు. అందుకని నేను ఇప్పుడు నీ తట్టు తిరుగుతున్నాను, నా తట్టు నువ్వు తిరిగి నాకు నెమ్మదిని కలగచేయి అని ఈ భక్తుడు దేవుని సన్నిధిలోనికి వెళ్ళి మొరపెడుతున్నారు. మొరపెడుతూ దేవుణ్ణి అడుగుతున్నారు, అయ్యా ఇప్పుడు నేను నీ తట్టు తిరిగాను కదా, నా తట్టు కానీ నువ్వు తిరగకపోతే నేను నెమ్మదిని చూడలేను. నేను పూర్తిగా నీ వైపు తిరిగాను, పూర్తిగా నీ మీద నేను ఆధారపడ్డాను, కనుక ఇప్పుడు నువ్వు నా తట్టు తిరిగితే నేను నెమ్మదిని చూస్తాను అని దేవునిని బ్రతిమలాడుతూ ఉన్నాడండి. నేను నెమ్మదిని చూచున్నట్లుగా నీవు నా వైపు తిరుగు, నీవు నా వైపు తిరిగితే నేను నెమ్మదిని చూడగలుగుతాను అని ఈ వ్యక్తి తన్ను తాను తగ్గించుకొని తన ప్రవర్తనను మార్చుకొని దేవుని తట్టు తిరిగి ఇప్పుడు ఆయనను తన తట్టు తిరగమని మొరపెడుతున్నారు. దేవుని వైపు ఇతను తిరిగినా దేవుని వైపు ఇతను తిరగలేదనుకో నెమ్మదిని చూడలేడు. అందుకే భక్తుడు అంటారు, నేను పూర్తిగా నీ వైపు తిరిగేశా, నేను పూర్తిగా నీ మీద ఆధారపడ్డా. ఇప్పుడు నువ్వు నా వైపు తిరిగితే, నీవు నా వైపు చూస్తే, నీవు నేను ఏకమై నీ ముఖము నేను నా ముఖము నీవు చూస్తే, నీ ముఖము నేను నా ముఖము నీవు చూస్తే ఖచ్చితంగా నాకు నెమ్మది కలుగుతుందయ్యా అని దేవుని తన వైపు తిరుగునట్లుగా బ్రతిమలాడుతూ ఉన్నాడండి. బ్రతిమలాడుతుంటే సాక్షాత్తుగా దేవుడు తిరిగి ఇతనికి నెమ్మదిని కలగచేశాడండి. నిజమే, ఆ వ్యక్తి దేవుని వైపు తిరిగి పోగొట్టుకున్న నెమ్మదిని సంపాదించుకొని ఆనందకరంగా తన జీవితాన్ని సాగి వెళ్ళినట్లుగా చేశారు. ఓ సేవకుడిగా ఈ ఉదయకాల సమయంలో నేను చెప్పాలనుకున్న మాట ఏంటంటే, మరి గడిచిన దినాలు నీవు నెమ్మదికరంగా బ్రతుకుతున్నావా? గడిచిన రోజులు నీ కుటుంబంలో నీవు నెమ్మదిని చూస్తున్నావా? చీటికి మాటికి కోపం, చీటికి మాటికి అసమాధానం, ఒకరంటే ఒకరు పడదు, ఒకరంటే మరొకరు పడదండి. ఇంట్లో ఉన్న నలుగురి మధ్యలో ఏంటి అంటే అసమాధానపు ఛాయ. చేసుకునే దానికి ఉద్యోగం ఉంది, వచ్చిన రాబడితో తెచ్చుకొని తినేదానికి వస్తువులన్నీ ఉన్నాయి. కానీ లేనిది ఏంటి అంటే నెమ్మది. అన్నీ ఉన్నా నెమ్మది లేకపోతే ఆ ఇల్లు ఇల్లుగా ఉండదండి. అన్నీ ఉన్నా ఆ వ్యక్తి జీవితంలో నెమ్మది లేకపోతే ఆ వ్యక్తి జీవితము జీవితముగా ఉండదండి. ఎందుకని అంటే ఆ ఇంట్లో నెమ్మది లేదు, ఆ వ్యక్తిగత జీవితంలో లేదు కనుక ప్రశాంతకరంగా బ్రతకలేరు. భయముతో, వేదనతో, కలవరముతో బ్రతుకుతూ ఉంటారు. అందుకే గడిచిన రోజులు ఈ పరిస్థితులు నీకు ఆవరించి దేవుడు ఇచ్చే నెమ్మది నీకు దూరమైపోయిందేమో. ఎందుకు నెమ్మది లేక నువ్వు బ్రతుకుతున్నావో తెలుసా? నీవు దేవుని తట్టు తిరగల. ఇప్పటి వరకు ఎవరి వైపు తిరిగా? లోకం వైపు తిరిగావు. ఇప్పటి వరకు ఎవరి వైపు తిరిగావు? నీవు నచ్చిన వారి వైపు తిరిగావు. ఇప్పటి వరకు ఎవరి వైపు తిరిగావు? నీకు తెలిసిన వారి వైపు తిరిగావు. ఇప్పటి వరకు ఎవరి వైపు తిరిగావు? ఎవరి మాటని ఎవరి వైపు తిరుగుతూ వచ్చావు? ఎవరో మాటలు విని ఎవరో వైపు నువ్వు తిరుగుతున్నందువలన నీ బ్రతుకులో నెమ్మది లేదు. ఏ క్షణము ఏమి జరుగుతుందో అర్థం కావట్లేదు. ఏ క్షణం ఏమి వాటిల్లుతుందో అర్థం కావట్లేదు. ఎందుకని అంటే నీవు ఎవరో వైపు తిరిగావు, నెమ్మదిని ఇవ్వగలిగిన దేవుని వైపు నువ్వు తిరగలేదు. నెమ్మదిని అనుగ్రహించగలిగిన దేవుని వైపు నువ్వు తిరగలేదు కనుక నీ బ్రతుకు మొత్తం నెమ్మది లేకుండా సాగి వెళుతుంది. అందుకే ఈ ఉదయకాల సమయంలో ఒక సేవకుడిగా చెప్తున్నాను, గడిచిన దినాలు నీ అవిధేయతను బట్టి లోకం వైపు తిరిగి, గడిచిన దినాలు నీ అవిధేయతను బట్టి మనుషుల వైపు తిరిగి, గడిచిన దినాలు నీ పరిస్థితిని బట్టి ఎటువైపు తిరిగి నెమ్మదిని కోల్పోతూ ఈనాటి వరకు కన్నీరు చూస్తూ వస్తున్నావు కదా. కనికరము కలిగిన దేవుడు నీ మీద కరుణ చూపెట్టాలని ఈ ఉదయకాల సమయంలో నీతోనే మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పుడైనా నీవు నా వైపు తిరిగితే నేను నీ వైపు తిరుగుతాను. అందుకని నీవు దేవుని వైపు తిరిగి నీకు నెమ్మది కలగాలన్నా, నీకు ప్రశాంతత కలగాలన్నా నీవు దేవుని వైపు తిరగగలిగితే దేవుడు నీ వైపు తిరిగి నీకు నలు దిశల నెమ్మదిని కలగ చేయబోతూ ఉన్నాడు. నలు దిశల నీకు నెమ్మదినిచ్చి ఆనందకరంగా, సంతోషకరంగా నీవు సాగి వెలునట్లుగా ఒక అద్భుతమైన కార్యం జరిగించబోతూ ఉన్నారు. అందుకే ఆసా కూడా తన దేశ ప్రజలతో ఒక శ్రేష్టమైన మాట అంటారండి. చూడండి, మనం కష్టకాలంలో నిలిచిపోయాం, మనం బాధల కాలంలో నిలిచిపోయాం, శత్రువులు మన చుట్టుముట్టేశారు, నెమ్మది లేని బ్రతుకుతో మనం జీవిస్తున్నాం, నెమ్మది లేని జీవితంతో మనం అడుగులు వేస్తూ ఉన్నాం. ఎప్పుడు ఏ వార్త వినాలో, ఎప్పుడు శత్రువు విరుచుకబడుతారో, ఎప్పుడు మన దేశాన్ని నాశనం చేస్తారో అర్థం కాక నెమ్మది లేక మనం బ్రతుకుతున్నాం. కనుక ఇప్పుడు మనం ఏం చేయాలంటే, మనము దేవుని వైపు తిరిగి, మనము దేవుణ్ణి ఆశ్రయించి, మనం దేవుని దగ్గరికి వెళితే నిశ్చయముగా మనము ఆయనను ఆశ్రయించితిమి గనుక, మనము ఆయన వైపు తిరిగితిమి గనుక దేవుడు మన వైపు తిరిగి దేవుడు మన పరిస్థితిని చూచి మనకు నలుదిశల నెమ్మదిని కలగచేస్తారు అని చెబితే ప్రజలందరూ దేవుని తట్టు తిరిగారండి. ప్రజలందరూ దేవుణ్ణి ఆశ్రయించారు. మరుక్షణమే లేఖనం చెప్తున్న మాటని తెలుసండి, యెహోవా నలుదిశల వారికి నెమ్మదిని కలగచేశారు. ఎందుకని? దేవుని వైపు తిరిగారు కనుక. దేవుని వైపు తిరిగినందువలన దేశం నలుదిశల నెమ్మది. దేవుని వైపు తిరిగారు కనుక కుటుంబాలు కుటుంబాలుగా నెమ్మదిని చూచేయండి. ఓ సేవకుడిగా చెప్తున్నాను, ఆ రోజు వారు దేవుని వైపు తిరిగినట్లుగా ఈరోజు నీ పరిస్థితులలో నుండి ఈరోజు నువ్వు దేవుని వైపు తిరగగలిగితే, లోకాన్ని విడిచిపెట్టి, పాపాన్ని విడిచిపెట్టి, లోక సంబంధమైన ప్రేమను విడిచిపెట్టి, లోక సంబంధమైన వ్యక్తులకు దూరమైపోయి నీ కొరకు రక్తము చిందించిన దేవుని వైపు నీవు తిరగగలిగితే, నీ కొరకు ప్రాణము పెట్టిన యేసుక్రీస్తు వైపు నువ్వు తిరగగలిగితే, నీ కొరకు సెలవు వేయబడిన యేసుక్రీస్తు వైపు నువ్వు తిరగగలిగితే, నీ కొరకు పరిశుద్ధ రక్తము కార్చిన పరిశుద్ధుడైన దేవుని వైపు నీవు తిరగగలిగితే నిశ్చయముగా ఆయన నీ వైపు తిరగబోతూ ఉన్నారు. ఆయన నీ వైపు తిరిగి నీ కుటుంబానికి నెమ్మదిని కలగచేయబోతూ ఉన్నారు. నీ వ్యక్తిగత జీవితానికి నెమ్మదిని కలగచేయబోతూ ఉన్నారు. ఎక్కడ నీవు నిలబడినా అక్కడ నా దేవుడు నీకు నెమ్మదిని దయచేయునుగాక. అందుకే కీర్తనకారుడు అంటారు, దేవా నేను నీ తట్టు తిరిగి ఉన్నాను, నీవు నా తట్టు తిరిగి నాకు నెమ్మదిని దయచేయి. మరి మనము ఆయన తట్టు తిరిగితే మనకి ఏం కలుగుతుంది? పరిశుద్ధ గ్రంథములో ఒక మాట నేను మీకు జ్ఞాపకం చేస్తాను. సమూయేలు మొదటి గ్రంథం 7వ అధ్యాయం 3వ వాక్యాన్ని నేను చదువుతూ ఉన్నాను. మీ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ తెరచి చూడండి. సమూయేలు ఇశ్రాయేలు అందరితో ఇట్లా నేను, మీ పూర్ణ హృదయముతో యెహోవా యొద్దకు మీరు మళ్ళుకొనిన ఎడల అన్య దేవతలను అష్తారోతు దేవతలను మీ మధ్య నుండి తీసివేసి పట్టుదల కలిగి యెహోవా తట్టు మీ హృదయములను త్రిప్పి ఆయనను సేవించుడి. అప్పుడు ఆయన ఫిలిష్తీయుల చేతిలో నుండి మిమ్మును విడిపించును. దైవజనుడైన సమూయేలు దేవుని పేరు పెట్టబడిన ఇశ్రాయేలీలతో ఒక శ్రేష్టమైన మాట చెప్తున్నారు. చూడండి, ఇప్పటి వరకు జరిగిపోయిందేదో జరిగిపోయింది, ఇప్పటి వరకు కాలం దొర్లిపోయింది. ఇక మీదట మీ భవిష్యత్, ఇక మీదట మీ వ్యక్తిగత జీవితం, ఇక మీదట మీ కుటుంబాలు ఆశీర్వాదకరంగా దీవెనకరంగా మారాలి అంటే, శత్రువుల చేతుల నుంచి మీరు విడిపించబడాలి అంటే, ఏ శత్రువు మీ మీద పెత్తనము చేయకుండా, ఏ శత్రువుల చేతిలో మీరు నలపబడకుండా మీరు అనుకున్న గమ్యం చేరాలి అంటే, మీ జీవితపు మనుగడ కొండ మీద కట్టబడిన పట్టణము వలె మారాలి అంటే మీరు చేయవలసినది ఏంటో తెలుసా? మీ పూర్ణ హృదయముతో మీరు యెహోవా తట్టు తిరిగిన ఎడల, మల్లుకొనిన ఎడల, అంటే వారు ఎవరి వైపు తిరగలేదు? నెమ్మదిని ఇవ్వగలిగిన దేవుని వైపు తిరగలేదు. దేవుని వైపు తిరగకపోయినందువలన ఈ ప్రజలు ఆపదలో చిక్కుబడిపోయారు. ఆపదలో చిక్కుబడిపోయి కన్నీరు కారుస్తున్నారు. ఇప్పుడు ఈ ప్రజల యొద్దకు దైవ సేవకుడు వచ్చి వారితో ఒక శ్రేష్టమైన మాట అంటున్నారు. ఇక చాలు, చిక్కుబడిన కాలము చాలు, బంధించబడిన కాలము చాలు. ఆ చోట నుండి మరల మీరు బయటికి రావాలి. అదే చోట మీరు చిక్కుబడి ఉండకూడదు. ఒకప్పుడు తెలుసో తెలియకో చిక్కుబడిపోయావు. ఒకప్పుడు తెలుసో తెలియకో చిక్కబడి వేదన పడుతూ కన్నీరు కార్చావు. ఒకప్పుడు చిక్కబడి నీ జీవితాన్ని నువ్వు నాశనము చేసుకుంటూ అడుగులు వేస్తూ వచ్చావు. కానీ ఇప్పుడు అదే స్థితిలో నీవు చిక్కబడకుండా నీవు మనసు వికసించబడిన వ్యక్తిగా మారి దేవుని వైపు నీవు తిరగగలిగితే, దేవుని వైపు మీరు మొగ్గు చూపెట్టగలిగితే, నిశ్చయముగా మీరు దేవుని వైపు తిరిగారు గనక, నీవు దేవుని వైపు తిరిగావు గనక, నీవు దేవుని వైపు తిరగాలని నిర్ణయం తీసుకున్నావు గనక, నిశ్చయముగా ఆయన శత్రువుల చేతుల నుండి నిన్ను విడిపించి నీ బ్రతుకును, నీ కుటుంబాన్ని ఆశీర్వాదకరంగా నిలబెడతారు అని దైవ సేవకుడు వారితో చెప్తే ఆ ప్రజలందరండి దేవుని వైపు తిరిగారు. పూర్తిగా దేవుని వైపు తిరిగారు. లోకాన్ని విడిచిపెట్టారు. మొదట ఎవరి వైపు తిరిగారో దాన్ని వద్దనుకున్నారు. మొదట ఏ దాని వైపు తిరిగారో దాన్ని తీసి ప్రక్కన పెట్టారు. లోకాన్ని ప్రక్కన పెట్టారు, లోక సంబంధమైన మనుషులను ప్రక్కన పెట్టారు, లోక సంబంధమైన ప్రేమను పక్కన పెట్టారు. విడిపించగలిగిన దేవుని వైపు ఇప్పుడు మొగ్గు చూపెట్టి, నీవు తప్ప మాకు వేరొకరు లేరయ్యా, నీవు మమ్మల్ని విడిపించు అని ప్రభువుని అడిగితే, సాక్షాత్తుగా నా ప్రభువు అయిన యేసుక్రీస్తు ఏం చేశాడో తెలుసండి? దేవుని వైపు వారు తిరిగారు గనక శత్రువుల చేతిలో నుంచి ఇశ్రాయేలును విడిపించి జయము కలిగిన చోట నిలబెట్టినట్లుగా లేఖనం తప్పకనే చెప్తుందండి. విడుదల పొందారు, ఆశీర్వాదానికి నాంది పలికారు. ఎందుకని ఈ ప్రజలు విడిపించబడ్డారు అంటే వాక్యం అంటుంది, వారి పూర్ణ హృదయముతో యెహోవా తట్టు తిరిగారంటండి. ఓ సేవకుడిగా నేను కూడా చెప్పనా, ఇప్పటి వరకు ఎందుకు బంధించబడిపోయావు? బంధించబడిన స్థితిలో అలాగే మగ్గిపోతున్నావే, బంధించబడిన స్థితిలో అలాగే నలపబడుతున్నావే, బంధించబడిన స్థితిలో అలాగే కుప్పగా కోల్చబడి కన్నీరు కారుస్తున్నావే, ఎందుకు బయటికి రాలేకపోతున్నావు? ఎందుకు ఆ స్థలముల నుంచి మరొక స్థలములో ఎందుకు అడుగు పెట్టలేకపోతూ ఉన్నావు అంటే, పట్టుకున్నవాడు బలవంతుడు. నీవు బలవంతుని చేతిలో చిక్కబడిపోయావు, అందుకే బయటికి రాలేకపోతూ ఉన్నావు. ఓ సేవకుడిగా చెప్తున్నాను, ఎంత బలవంతుని చేతిలో నువ్వు చిక్కబడినా ఈరోజు మనసు విప్పి దేవుని వైపు నువ్వు తిరగగలిగితే, మనసు విప్పి దేవుని వైపు నువ్వు చూడగలిగితే, నీ పూర్ణ హృదయంతో దేవునిని హత్తుకోగలిగితే, నీ పూర్ణ హృదయంతో దేవుని మీద ఆధారపడగలిగితే, నిశ్చయంగా వాక్యము చెప్పినట్లుగా నా దేవుడు నువ్వు బంధించబడిన ఆ చోట నుంచి నా దేవుడు నీ కుటుంబాన్ని విడిపించబోతూ ఉన్నాడు, నిన్ను తప్పించబోతూ ఉన్నాడు, విడుదల కలగ చేయబోతూ ఉన్నారు. ఏ బంధకం నిన్ను బంధించినప్పటికీ, లోక ప్రేమ అనే బంధకం నిన్ను బంధించి పడవేసిందా? లోక పాపం అనే బంధకం నిన్ను బంధించి పడవేసిందా? లోక సంబంధమైన పరిస్థితులు నిన్ను బంధించ పడవేశాయా? సాతానుగా నిన్ను గట్టిగా పట్టుకొని బంధించిన స్థితిలోనికి నిన్ను తీసుకొని వెళ్ళారా? నిశ్చయంగా ఈరోజు మనసు విప్పి దేవుని వైపు చూడు. నీ బంధకాలు నా దేవుడు తెంపివేయబోతూ ఉన్నారు. నీ శత్రువుల ఆలోచన తెంపివేయబోతూ ఉన్నారు. ఎక్కడ పడిపోయావో ఆ చోట నుంచి దేవుడు నిన్ను లేవనెత్తి బంధకాలను తెంపి శ్రేష్టమైన చోటుకి నిన్ను తీసుకొని రాబోతూ ఉన్నారు. ఒకవేళ నీ పిల్లలు బంధించబడిపోయారా? ఒకవేళ నీ భర్త బంధించబడిపోయారా? నీ భార్య బంధించబడిపోయిందా? నీకు కలిగిన సమస్తం బంధించబడిన స్థితిలో నిలిచిపోయి కన్నీరు కారుస్తున్నారా? నా తల్లిదండ్రులారా, కన్నీరు కార్చవలసిన అక్కర్లేదు. ఏ బంధకాలు నీ కుటుంబాన్ని, నీ పిల్లలను, నీ వ్యక్తిగత జీవితాన్ని, నీకు కలిగిన సమస్తమును ఏ బంధకాలు బంధించి పడవేసినా ఈరోజు నా ప్రభు చెప్పకనే చెప్తున్నారు, నీవు నా వైపు తిరగగలిగితే, నీవు దేవుని వైపు తిరగగలిగితే, దేవుని మీద నీవు ఆధారపడగలిగితే, ఈరోజే నీ బంధకములో నుంచి నా దేవుడు నిన్ను బయటికి తీసుకొని రాబోతూ ఉన్నారు. నీ బంధకాలన్నీ ఊడి పడేటట్లుగా అద్భుతం చేయబోతూ ఉన్నారు. నీవు దేవుని వైపు తిరుగు, నీ పట్ల కార్యము జరిగించబోతూ ఉన్నారు. నీవు దేవుని వైపు మొగ్గు చూపెట్టు, అద్భుతం నువ్వు చూడబోతూ ఉన్నావు. ఇప్పటి వరకు చూచిన ఏది కూడా ఇక మీదట నువ్వు చూడకుండా దేవుడు అద్భుతం చేయబోతూ ఉన్నాడు, అద్భుతం చేయబోతూ ఉన్నారు. నీవు అద్భుతాన్ని చూడబోతూ ఉన్నావు, ఆశ్చర్యమైన కార్యం చూడబోతూ ఉన్నావు. జరగని ఏ కార్యం ఇక మీదట, ఇప్పటి వరకు జరగని ఏ కార్యం ఇక మీదట నా ప్రభు దాన్ని నెరవేర్చబోతూ ఉన్నారు. ఇప్పటి వరకు ఈ కార్యం జరగలేదని కలవరపడుతున్నావా? కలవరపడవలసిన అక్కర్లేదు. కరుణామయుడు కరములు చాచాడు. ఇక నీకు విడుదల మొదలైంది. ఇక నీ బంధకాలు తెంపబోతూ ఉన్నారు. స్వేచ్ఛగా దేవుని సన్నిధిలో నిలిచి ఉండబోతూ ఉన్నావు. ఇప్పటి వరకు బంధించబడిన నీ జీవితంలో నెమ్మది లేని నీ బ్రతుకునకు ఈ దినము నుండి నా ప్రభు నీకు నెమ్మదిని కలగ చేయబోతూ ఉన్నారు. అందుకని నువ్వేం చేయాలో తెలుసా? దేవుని తట్టు తిరగగలిగితే ఎక్కడ నీవు పట్టుబడినా ఆ చోట నుంచి నా దేవుడు మిమ్మల్ని అందరినీ విడిపించబోతూ ఉన్నారు. విడిపించి ఆయన మీకు జయమును కలగ చేయబోతూ ఉన్నాడు. ఆయన మిమ్మల్ని విడిపించి మీకు సంతోషమును సమాధానమును కలగ చేయబోతూ ఉన్నారు. కనుక నువ్వు ఎక్కడ పట్టుబడ్డావో, ఎక్కడ చిక్కుబడిపోయావో, చిక్కుబడిన నీకు నెమ్మది లేక, చిక్కుబడిన నీకు ప్రశాంతత లేక, చిక్కుబడిన నీకు విజయము కలగక కృంగిపోతున్నావా? ఈ ఉదయకాల సమయం నుండి వాటన్నిటిలో నుండి నా దేవుడు మిమ్మల్ని సంపూర్ణముగా విడుదల చేయునుగాక, సంపూర్ణముగా మిమ్మల్ని బయటికి తీసుకుని వచ్చునుగాక. ఆయన మీకు సంపూర్ణ విజయాలు మీ సొంతము చేయునుగాక. కీర్తనకారుడు అంటారు, దేవా, నేను నీ తట్టు తిరిగాను, నీవు నా తట్టు తిరిగి నెమ్మదిని కలగచేయి. మనము ఆయన తట్టు తిరిగాము గనక ఇప్పుడు ఆయన మన తట్టు తిరిగితే జరిగేది ఏంటంటే, వెయ్యబడిన బంధకాలు తెంపబడి మనకు విజయము, నెమ్మదిని ఆయన దయచేస్తాడు. అట్టి కృప నా దేవుడు మీకు దయచేయునుగాక. ఈరోజు ప్రభు సన్నిధిలో చేరి ప్రార్థన చేసుకోండి. ప్రభువా, నాకు నెమ్మదిని కలగచేయ్యా, నాకు జయముని ఇవ్వండి అయ్యా అని ప్రార్థన చేసుకోండి. నేను కూడా మీ కొరకు ప్రార్థన చేయబోతున్నాను. ఆశ్చర్యకరుడా, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం తండ్రి. గడిచిన దినాలన్నిట కుటుంబాలన్నింటినీ మీరు కాపాడుతూ క్షేమమును మీరు కలగచేస్తూ వస్తున్నారు. ప్రతి ఉదయకాల సమయమున ప్రతి వ్యక్తిని మీరు ధైర్యపరుస్తూ నాయన మీ మాటల చేత మీరు ఆదరిస్తూ వస్తున్నారు. అందును బట్టి మీకు స్తోత్రము తండ్రి. ఎందరైతే నెమ్మదిని చూడాలనుకున్నారో, ఎందరైతే జయమును చూడాలి అని మీ తట్టు తిరుగుతున్నారో, ఈ దినము నుండి ప్రజలకు నెమ్మది కలుగునుగాక, ప్రజలకు విజయం కలుగునుగాక. అలాంటి కృపచేత ప్రతి వారిని నింపి ఈ దినమంతా నెమ్మది, సంతోషం, ఆనందం, జయమిచ్చి బిడ్డలు మీరు నడిపించి ఘనమైన నామమునకు మహిమ తెచ్చుకోమని యేసు నామములు అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. దినమంతా నా ప్రభు మీకు తోడై ఉండి మీకు నెమ్మది, విజయము అనుగ్రహించునుగాక. ఆమెన్.